Telugu cine ఇండస్ట్రీలో లవర్ బాయ్ ఇమేజ్ సొంతం చేసుకున్న అతి కొద్ది మంది హీరోల్లో Uday Kiran ఒకరు. 2000వ సంవత్సరంలో విడుదలైన చిత్రం సినిమా ద్వారా తెలుగు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన తన ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. అందరూ కొత్త నటులతో అతి తక్కువ బడ్జెట్తో ఉషా కిరణ్ మూవీస్ తెరకెక్కించిన ఈ చిత్రం అప్పట్లో ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. తరువాత వరుసగా మనసంతా నువ్వే, నువ్వు నేను, అవునన్నా కాదన్నా, శ్రీరామ్, నీ స్నేహం, నీకు నేను నాకు నువ్వు వంటి చిత్రాలతో ఇటు యువతలోనూ అటు ఫ్యామిలీ ఆడియన్స్లోనూ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించారు ఉదయ్. అంతేకాదు, ఆ టైంలో స్టార్ హీరోలకు పోటీగా సినిమాలు చేస్తూ టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారారు. ఉదయ్ సినిమా వస్తోందంటే పెద్ద హీరోలు కూడా తమ సినిమాల రిలీజ్ గురించి ఆలోచించే పరిస్థితిని క్రియేట్ చేశారు Uday Kiran. కెరీర్లో పీక్స్లో ఉన్న సమయంలో మెగాస్టార్ చిరంజీవి పెద్ద కూతురు సుస్మితతో ఎంగేజ్మెంట్ అయి అతి కొద్ది రోజుల్లోనే క్యాన్సిల్ కావడం, ఆ తర్వాత వరుస ఫ్లాప్లు పలకరించడంతో Uday Kiran ని పట్టించుకునే నాదుడే కరువైపోయాడు. ఇక అదే సమయంలో పెళ్లి చేసుకున్నా కూడా భార్యతో అంత సఖ్యతగా లేనట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. చివరకు తన 33 ఏళ్ల వయస్సులో 2014 జనవరి 5న తన ఫ్లాట్లో ఆత్మహత్య చేసుకున్నారు. Uday Kiran ఆత్మహత్యపై ఎన్నెన్నో కథనాలు వచ్చాయి. కుటుంబ కలహాల వల్లే Uday Kiran ఆత్మహత్య చేసుకున్నాడని కొందరంటే, లేదు ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది మెయిన్ పిల్లర్స్ వల్ల తాను తనువు చాలించాడని మరికొందరు మాట్లాడేవారు. ఆయన ఈ లోకాన్ని విడిచి 11 ఏళ్లైనా Uday Kiran మరణం ఇంకా మిస్టరీగానే కొనసాగుతోంది. Bigg Boss విన్నర్ కౌశల్ తాజాగా Uday Kiran మరణం గురించి షాకింగ్ కామెంట్స్ చేయడంతో మరోసారి ఈ విషయం ఇప్పుడు వైరల్ అవుతోంది. Uday Kiran హీరో కాకముందు నుంచే కౌశల్కు తెలుసట. ఇండస్ట్రీలో ఎంతో కష్టపడి ఎదిగాడు, కానీ ఆయన ఎదుగుదల చూసి కొందరు ఓర్వలేకపోయారని కౌశల్ తెలిపారు. పైకి ఎదిగే వాళ్ళని కిందకి లాగడమే ఇక్కడి నైజం. Uday Kiran ని మానసికంగా ఎంత హింసించారో నేను చాలా దగ్గర నుంచి చూశాను. అటువంటి టార్చర్తో బ్రతికి ఉండటం కంటే చచ్చిపోవడమే బెటర్ అని అనుకుని ఉంటాడు ఉదయ్. చనిపోయిన తర్వాతైనా తన ఆత్మకి శాంతి కలిగి ఉంటుందని అనుకుంటున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు Kaushal. Bigg Boss Telugu season 2 విజేతగా నిలిచిన కౌశల్ దానికి ముందు ఆ తర్వాత తెలుగులో అనేక సినిమాల్లో నటించిన సంగతి మనకు తెలిసిందే. ఇటీవల కన్నప్ప చిత్రంలో మంచి సపోర్టింగ్ రోల్ చేసిన కౌశల్ వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Uday Kiran గురించి ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.